హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఉండిపోయిన అన్నంతో ఎలా మనం వడియాలు తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు మీకు చూపిస్తానండి. వడియాలు అనేసరికి ఇది నిలవ వడియాలు. మనం ఎండలో పెట్టుకుంటే ఎలా అయితే మనకి నిలవ ఉండి మనకి సగ్గుబియ్యం వడియాలు, తర్వాత మనకి ఏదైనా మనం పులుసులు అవి తయారు చేసుకున్నప్పుడు వడియాలు ఎలా మనం వేగించుకోవడానికి పనికొచ్చే వడియాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. మనకు అన్నం ఉండిపోతూ ఉంటుంది, మనం ఏం చేయాలని మళ్ళీ వేస్ట్గా పారేస్తూ ఉంటాము. తర్వాత మనకి ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు మనకు అలా ఏదైనా మనం తినకపోతే మనం మిగిలిపోతూ ఉంటుంది. అలాంటి మిగిలిపోయిన అన్నాన్ని మనం ఎలా యూస్ చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మనం రెసిపీ చూసే ముందు మనకు దీనికి కావాల్సింది ఏంటి, ఒక్కొక్కటి మనం ఇది ఎలా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే ఎండలు లేవు కదండి, నార్మల్గా ఎండలు తక్కువ ఉన్నా సరే ఎండిపోయేటట్టు. అలాగే మనకి ఇప్పుడు మా ఫ్యాన్ గాలికి ఇప్పుడు నేను ఆరబెడుతున్నానండి. ఎందుకంటే ఈ 2-3 రోజుల నుంచి వానలు అవి కదా, అస్సలు ఎండ ఉండట్లేదు. ఇది ఎండాకాలం అయితే ఇంకా సూపర్గా మనకు అరపోట్లోనే మనకు అయిపోతూ ఉంటుంది. కాకపోతే ఈరోజు నాకు ఉండిపోయిందండి అన్నం. దాన్ని ఇలా మనం వడియాల కింద ఎలా తయారు చేసుకోవాలి, అది మనం ఎండ పెట్టుకుని నిలవ ఎలా పెట్టుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఈ రెసిపీ చాలా ఈజీ. మనకు అప్పుడప్పుడు అన్నం ఉండిపోతూ ఉంటుంది. ఎప్పుడు అన్నం ఉండిపోతే అప్పుడు ఇలా తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు అన్నం అయితే తీసుకుంటున్నానండి. నాకైతే ఇలా మిగిలిపోయింది, నిన్న రాత్రి ఉడికించిన అన్నమే ఇలా మిగిలిపోయింది. దాన్ని ఇప్పుడు మనం తీసుకుని ఇందులో ఏం యాడ్ చేసుకోవాలి మీకు చూపిస్తాను. ఇందులో సగ్గుబియ్యం వడియాలకు మనం ఎలా చేస్తామో జీలకర్ర, నువ్వుపప్పు అలా మనం కొంచెం వేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇందులో కొంచెం ఉప్పు అది వేసుకుంటున్నాను. కొంచెం వేసుకోవచ్చండి, వడియాలు అనేసరికి మనకు ఉప్పు ఎక్కువ అవసరం లేదు. మనకు కావలసినంత కొంచెం ఉప్పు అది వేసుకొని కొంచెం జీలకర్ర అది వేసుకుంటున్నాను. ఇందులో నువ్వుపప్పు కూడా తీసుకుంటున్నానండి. ఇందులో నువ్వుపప్పు, జీలకర్ర మనం వేసుకుని ఇది మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, నువ్వుపప్పు ఇలాగైతే నాకు వచ్చింది. దాన్ని బాగా మనం శుభ్రంగా తీసుకొని మొత్తం మనం పిసికేసుకోవాలి. ఇలాగా సగ్గుబియ్యం వడియాల్లో మనం నువ్వుపప్పు వేసి చేసుకుంటాము, పచ్చిమిరపకాయలు రుబ్బుకొని చేసుకుంటాము. అలాగే ఇది కూడాను అన్నంతో మనకి ఎలా ఈజీగా ఎంత సింపుల్గా అయినా మనం తయారు చేసుకోవచ్చు. ఇందులో కావాలంటే మిరపకాయలు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు కమ్మగా మనకి వడియాలు ఎలా మనం ఈ పిల్లలైనా తినేటట్టు నేను ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలి అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసారా, బాగా మనం పిసికేసుకోవాలి ఇలాగా. చాలా రోజుల నుంచి లాక్స్ కూడా పెట్టడం లేదు. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే రెసిపీయే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా మనం పిసికేసుకున్నాక జంతికల గొట్టం అయితే ఉందండి. మనం బాగా మెత్తగా స్మాష్ చేసుకుని పెట్టేసుకున్నాం కదా, దాన్ని జంతికల గొట్టం మనం తీసుకుంటే ఈజీగా మనకు వచ్చేస్తుంది. దానికోసం నేను జంతికల గొట్టం తీసుకుంటున్నాను. ఏంటంటే వడియాలైతే మనం కొంచెం కొంచెం మనం చిన్న చిన్నదిగా మనం గరిటతోనూ దాంట్లోనూ పెట్టుకుంటూ ఉంటాము. ఇది జంతికల గొట్టంలో మనం తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. దానికోసం ఒక టవల్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ టవల్ ఇలా మనం పరిచేసుకోవాలి. మనం క్వాంటిటీని బట్టి దుప్పటి కానీ టవల్ కానీ ఇలా మనం తీసుకుని నేనైతే టేబుల్ మీద ఇలా తీసుకుంటున్నాను. జంతికల గొట్టానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. మనం జంతికల గొట్టంలో మనం ఇది వేసుకుని మనం మిక్స్ చేసుకుని మనం ఎలా పిండుకొని ఎలా మనం ఆరబెట్టుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా, నేను జంతికల గొట్టానికి మొత్తం ఇలా నూనె రాసుకుని పెట్టేసుకున్నాను. బాగా మనం ఇందులో మెత్తగా చేసుకున్న దాన్ని ఇలా మనం ఇందులో మనం జంతికలు ఎలా మనం అయితే పిండుకోవడానికి మనం ఎలా స్టఫ్ చేసుకుంటామో అలా స్టఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పిండేసుకుని ఇలా పొడవు పొడవుగా మనకి రకరకాలుగా మనం ఇది పెట్టుకోవచ్చండి. మనకి ఎలా వస్తే అలాగా ఆరబెట్టుకోవడానికి వీలుగా ఇలా మనకైతే ఇలాగా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. ఒకటి అయిపోయాక ఒకటి మనం ఇలా మళ్ళీ మనం ఇలా స్మాష్ చేసుకొని మనం ఇలా పెట్టుకున్నది ఇందులో స్టఫ్ చేసుకున్నది ఇలా మనం మొత్తం ఇలా పిండేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, అది పొడుగులు పొడుగులుగా లేకపోతే పొట్టి పొట్టిగా ఎలా వచ్చినా పర్వాలేదండి. ఫైనల్గా ఆరిపోయాక మనం ఏగించుకోవడమే మనకి లెక్క. ఇలా అన్నం ఉండిపోయినప్పుడైనా సరే మనం పనిగా మనం సగ్గుబియ్యం ఎలా ఉడకపెట్టి మనం చేసుకుంటామో అలా అప్పటికప్పుడు అన్నం ఉడకపెట్టుకుని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మనం పెట్టుకుంటే మనకి పల్చగా పెట్టుకున్నా సరే అండ్ దలసరిగా పెట్టుకున్నా సరే అరపోట్లో ఎండిపోతాయండి. ఇది ఒక రోజులో ఎండిపోతాయి. కాకపోతే ఈరోజు ఫ్యాన్ గాలికే ఇలా ఆరబెడదామన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. ఎందుకంటే అన్నం ఉండిపోయిందని చెప్పాను కదా. ఎప్పుడూ అన్నం ఉండిపోతే రైస్లని, తర్వాత ఫ్రైడ్ రైస్లని, తర్వాత మనమేమో నిమ్మకాయ పులిహారలు అవి మనం చేసుకుంటూ ఉంటాము, పులిహారలు సాదం చేసుకుంటూ ఉంటాము. ఉండిపోయిన అన్నంతో రకరకాలుగా మనం ట్రై చేసుకుంటూ ఉంటాం కదా. అలా ఉండిపోయిన అన్నంతో ఇలా వడియాలు కూడా ట్రై చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఎండాకాలంలో వడియాలకి బెస్ట్ అని చెప్పుకోవచ్చండి. మనం ఇంట్లో ఆరబెట్టుకున్నా సరే చాలా తొందరగా మనం వేడిగా ఉంటుంది కదా మనకి ఎండాకాలంలో, అప్పుడు తొందరగా ఆరిపోతూ ఉంటుంది. మనం కావాలంటే ఇలా చేత్తో అయినా పలచ పలచగా అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే దానికి టైం ఎక్కువ పడుతుందండి. 1, 2 మనం ఇలా ట్రై చేసుకునే లోపల మనకి గొట్టంతో అయితే చాలా సులువుగా ఈజీగా మనం ఒకేసారి ఎక్కువ వేసేయగలుగుతూ ఉంటాము. ఇలా అన్నంతో వడియాలు చాలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు చాలామంది. ఇందులో రకరకాల మిక్స్ చేసుకుని కూడా చేసుకుంటూ ఉంటారు. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇలా జీలకర్ర, నూపప్పు, కొంచెం ఉప్పు ఇలా ఉండిపోయిన అన్నంతో ఇలా స్మాష్ చేసుకుని మనం చేసుకున్నా సరే చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే దీన్ని నేను ఫ్యాన్ గాలికి ఆరబెట్టేద్దామని ఉద్దేశంతో మొత్తం అయితే ఇలా ఒక దీంతో ఇలా మొత్తం టవల్లో ఇలా మొత్తం పిండేసుకున్నానండి. మొత్తం కూడాను ఫ్యాన్ వేసుకుని ఆరబెట్టేసుకుంటే కొంచెం మనం ఒక అరపూటలోనే మనం రాత్రి లోపలే మనకి కొంచెం మనం ఇప్పుడు మధ్యాహ్నం చేసుకుంటే రాత్రి లోపల మనకు కొంచెం ఎండిపోయినా సరే పళ్ళెంలోకి షిఫ్ట్ చేసుకుని మర్నాడు ఎండ వచ్చినప్పుడు పెట్టుకున్నా సరే బాగుంటుంది. ఇప్పుడైతే నేను పెసరపిండితో నేను బిళ్ళలు తయారు చేస్తానండి. బిళ్ళలు అంటే ఏంటనుకుంటున్నారా? మా సైడ్ అయితే ఇలా స్నాక్ రెసిపీ లాగా దీంతో తయారు చేసుకుంటూ ఉంటాం. ఇలా మాకు రెడీమేడ్ పిండే దొరికేస్తూ ఉంటుంది. కాకపోతే పెసలు బియ్యం వేసుకుని మనం ఆడించుకున్నా సరే బాగుంటుంది. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఒకేసారి మనకి 4-5 పనులు ఉన్నప్పుడు ఇలా పిండి రెడీమేడ్ కొనుక్కుని కూడా ట్రై చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ఒక 2 డొక్కులు అయితే నేను 2 కప్పులు పిండి తీసుకుంటున్నాను. కొంచెం తగినంత ఉప్పు వేసుకుంటున్నాను.
మామూలుగా మనకు పచ్చి పెసలు ఉంటాయి కదా, పచ్చగా పెసలు ఉంటాయి, అవి మనం దీన్ని తయారు చేసుకోవడానికి యూస్ చేసుకుంటామండి. ఇప్పుడు కారం ఉప్పు కూడా వేసుకుని ఇందులో పచ్చిమిరపకాయలు ఎల్లుల్లిపాయ ఇలా మనం పేస్ట్ చేసుకోవడానికి ఇలా మిక్సీ జార్లో మిక్సీకి వేసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు చూసారు కదా, ఇలా మిక్సీ అయితే అయిపోయింది. ఇందులో కొంచెం అల్లం ఉన్నా వేసుకోవచ్చండి, కాకపోతే ఇవాళ నాకు అల్లం లేదు. ఇలా పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు అలా వేసుకున్నాక దీన్ని మనం వేడి నీళ్ళతో కలుపుకోవాలి. దానికోసం ఇంకా వేడి నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయ పేస్టు పసుపు ఉప్పు కారం అన్నీ మనం ఇలా వేసుకుని దీన్ని అయితే వేడి నీళ్ళతో మిక్స్ చేసుకుంటున్నాను. ముందు వేడి నీళ్ళు పెట్టుకున్నప్పుడు మనం మిక్స్ చేసుకున్నప్పుడు చూసుకొని మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా, పిండి మనకి చల్లగానే ఉంటుంది కాబట్టి అటు ఇటు ఫస్ట్ అయితే స్పూన్తో ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. దీన్ని బాగా మనం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. పెసరపిండి బిళ్ళలు అనేసరికి మా ఊరు సైడ్ ఫేమస్ అండి. దీనిలో రకరకాలుగా చేగోడీలు ఫామ్లో కూడా చేసుకుంటూ ఉంటాం. ఇలా బిళ్ళలు బిళ్ళలుగా అత్తుకుని వడల్లా కూడా వేసుకుంటూ ఉంటాము. దీన్ని రెండు రకాలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నువ్వుపప్పుతోనూ తర్వాత ఉల్లిపాయతోనూ వేసుకుంటూ ఉంటాము. అది ఎలా వేసుకోవాలి, ఎలా ట్రై చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదా, వేడి నీళ్ళు మొత్తం ఇలా కలిపేసుకున్నాక దీన్ని ఒక అరగంట అయినా మనం ఉండనిచ్చేయాలండి. ఇప్పుడు నాకు ఈలోగా Amazon నుంచి పార్సల్ అయితే వచ్చింది, పొయ్యి అయితే తెప్పించుకున్నాను. మొన్నైతే Amazonలో సేల్ వచ్చింది కదండి, 21st వరకు సేల్ అన్నారు కదా, అందులో పొయ్యి అయితే తెప్పించుకున్నాను. 2700కి చాలా బాగా వచ్చిందని అనిపించిందండి. అది మీకు చూపిస్తాను, ఇందులో షేర్ చేస్తాను. ఇదిగోండి పొయ్యి ఇలా 4 burners అయితే వచ్చింది. అలా తర్వాత బ్రాస్ బర్నర్సే అనిపించింది, బాగానే ఉంది. అంటే 2700కి రీజనబుల్ రేట్లో రీజనబుల్గా ఉందని అనిపించింది. ఇలా గ్లాస్ టాప్ వచ్చింది, బ్లాక్ కలర్ టాప్ వచ్చింది, గ్లాసే వచ్చిందండి. పొయ్యి చాలా సూపర్గా ఉంది, రీజనబుల్ రేట్లో వచ్చిందని అనుకుంటూ ఇది నేను బుక్ చేశాను. ఇది మీకు షేర్ చేస్తున్నాను ఎలా వచ్చింది అన్నది. నా పొయ్యి అయితే బాగా పాతదని ఇంతకుముందే మీకు షేర్ చేశాను కదా, దానికోసం ఇంకా సేల్లో ఇది వచ్చింది అనిపించింది. చాలా కాంపాక్ట్ డిజైన్ కూడా అనిపించింది, చాలా ఒద్దిగ్గా ఉందని అనిపించింది. మా అరకు బాగా సూట్ అవుద్దని అనిపించి ఇది తీసుకున్నానండి. శ్రావణ మాసం నుంచి యూస్ చేద్దామని ఉద్దేశంతో ఇంకా ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నాను, నువ్వులు అయితే పక్కన పెట్టేసుకున్నాను. మీకు చెప్పాను కదా రెండు రకాలుగా మనం వేసుకుంటూ ఉంటాము. ఇదైతే పెసరపిండి బిళ్ళలు అనేసరికి నువ్వుపప్పుతో అద్ది వేసుకుంటాము, ఉల్లిపాయలు కూడా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుని నూనె అయితే ముందు ఫస్ట్ అయితే పెట్టేసుకుంటున్నాను. నువ్వుపప్పులో అద్ది మనం ఎలా తయారు చేసుకోవాలి, బిళ్ళలు అంటే వడల్లాగా ఎలా వేసుకోవాలి అన్నది ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు నువ్వుపప్పుతో ఇలా మనం అద్దేసుకుంటే ఇది నువ్వుపప్పు బిళ్ళలు అంటాము. ఇలాగే చేగోడిల్లా చేసుకుని కూడా పెట్టుకుంటూ ఉంటామండి. రెండు రకాలుగా కూడా మనం చేసుకోవచ్చు. పెసరపిండి అనేసరికి చాలా మనకి టేస్టీ అండి, తర్వాత మనకి ప్రోటీను బలం కూడాను. ఇదిగోండి ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు కూడా మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు. దీనికి చెప్పవలసింది ఏంటంటే చట్నీలతో కన్నా నెయ్యితో తింటే చాలా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడు ఉల్లిపాయతోనూ ఇలా నూపప్పుతోనూ రకరకాలుగా కొంతమంది ఇది ఇష్టపడతారండి, కొంతమంది నూపప్పు ఇష్టపడతారు, కొంతమంది ఉల్లి బిళ్ళలు అంటూ ఉంటాము మా సైడ్ అయితే. ఇంకా నూనె కాగడమే ఈ బిళ్ళలన్నీ ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవచ్చు. ఎవరికి ఎలా నచ్చితే అలా మేము చేసుకుంటూ ఉంటాము ఈ రెండు రకాలు కూడాను. ఎప్పుడు చేసుకున్నా ఈ రెండు రకాలు ఈ పిండితో ఇలా ట్రై చేసుకుంటూ ఉంటాము. బాగా నూనెలో మనం నార్మల్ వడలు ఎలా మనం ఫ్రై చేసుకుంటామో అలాగే గోల్డెన్ బ్రౌన్ అయినా సరే, ఇంకొంచెం డార్క్గా అయినా సరే మనకి ఉడకాలి కదా, పిండి లోపల దాకా మనకి కాలి ఉడకాలి, తర్వాత ఏగాలి. అలా మనం తీసేసుకుంటే ఇది రెడీగా చాలా సూపర్గా చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనం బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయినా సరే ఇది మనం ఈజీగా ట్రై చేయొచ్చు. అందుకని ఇందులో షేర్ చేస్తున్నాను. పిల్లలకి బాగా నచ్చుతుందండి, ఇలా ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనకు చాలామంది ప్రోటీన్తో డెఫిషియన్సీతో బాధపడుతూ ఉంటారు. పిల్లల్లో మనకి ఎక్కువ మనకి తినమన్నా సరే తినరు, ఎక్కువ తినరు కదా. మనకి కావాల్సిందన్నీ కూడాను ఈ పిండిలో బాగుంటుందండి. ఇందులో ఉప్మా అయినా తయారు చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం నూకగా ఆడించుకుంటే, అంటే మన పెసలు బియ్యం నూకలాగా ఆడించుకుంటే అవి కూడా మన పెసలు బియ్యం నూక ఉప్మా కూడా మేము తయారు చేసుకుంటూ ఉంటాం. పెసల్లో రకరకాలు, ఒక పెసరట్టే కాదండి, ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇదే పిండితో అట్లలాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా నాకైతే మొత్తం ఇలా నేను తయారు చేసేసుకుంటున్నాను. మొత్తం నాకు ఇలా ఏగిపోతున్నాయి. చూసారు కదా, నూపప్పుతో తయారు చేసింది అయితే ఇలా వస్తుంది. మనం బెళ్ళలు అంటే పెసరపిండి బిళ్ళలు అనేసరికి ఉల్లిపాయతో కూడా చేసుకుంటూ ఉంటాము, నూపప్పుతో కూడా ట్రై చేసుకుంటూ ఉంటాము. ఇలాగా ఇది ఎలా ఉన్నది, ఎలా ఉంది మా రెసిపీ అన్నది మీరు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మా వ్లాగ్స్ ఇలా కంటిన్యూ అవ్వడానికి మీ సపోర్ట్ చాలా నాకు అవసరం అండి. తప్పకుండా మీకు ఏదైనా ఒక పాయింట్ కనుక యూస్ అయినట్టు అనిపిస్తే కనుక తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా అయితే మనం ట్రై చేసుకున్నది మనం నెయ్యితో ట్రై చేసుకుని తిన్నా సరే బాగుంటుందండి. ఇప్పుడు చూసారు కదా, ఇది నెయ్యి అంటే ఆవు నెయ్యి అయితే చాలా బెస్ట్ అండి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి. దాన్ని ఇలా మనం దీంతో ట్రై చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. దీనికి చట్నీలు ఇవేమీ అవసరం లేదండి, నార్మల్గా నెయ్యితోనే సూపర్గా ఉంటుంది. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చింది అన్నది కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేనండి, వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.